ఇక దగా కాంగ్రెస్ వంచనా శిల్పం, ప్రజల్ని గందరగోళపరిచేందుకు మకిలి చేష్టలు, అందుకోసం పెద్దల కనసన్నల్లో టీం అని చెప్పేసి ఇక్కడ వార్త చూస్తా ఉన్నాం. నిన్న హరీష్ రావు మీద ఫేక్ ప్రచారము, ఒక ఫేక్ ప్రచారానికి తెరలేపిండ్రు. అంటే ఇట్లాంటి ktr కానీ హరీష్ రావు కానీ ఇట్లాంటి ప్రశ్నించగలిగే నాయకులు మీకు కనబడట కనబడ్డప్పుడు మీకు భయం అవుతుంది అక్కడ, మీ గుండెల్లో గుబులవుతుంది అక్కడ. ఎందుకంటే సబ్జెక్టుతోని తిప్పి కొడతారు కదా. మీ ఫేక్ ప్రచారాన్ని, మీ దుష్ప్రచారాలను, మీరు బీఆర్ఎస్ ప్రభుత్వం మీద వేసే నిందలను సబ్జెక్టుతోని తిప్పి కొడతారు కదా. అందుకనే ఇక్కడ భయం అవుతుంది అనేది అయితే ఇక్కడ క్లియర్ కట్గా అర్థమైతా ఉన్నది. హరీష్ రావును చూసినా, ktr ను చూసినా, kcr ను చూసినా, బీఆర్ఎస్ పార్టీ నాయకులను చూసినా మీకు భయం అవుతుంది అనేది ఇగో ఈ చేతలతోని తేటతెల్లమైంది, స్పష్టమైంది. ఈ చేత ఈ చేతలతోని తేటతెల్లమైంది. ఇగో ఈ ఫేక్ ప్రచారాలు నడిపించుటే నడిపించుడెనక పెద్దల కనసన్నల్లో ఉన్నదట ఆ టీము. ఈ పెద్దల కనసన్నల్లో నడుస్తున్న టీం ఏం చేయాలంటే ఇమీడియట్లీ తక్షణమే, ఇది నా సలహా, మీరు ఏం చేయాలంటే రాష్ట్ర సర్కారుకు వ్యతిరేకత తగ్గించే ప్రయత్నం ఎట్లా చేస్తారో అట్లా చేయండి. మీది సమర్థవంతమైన టీం, మీరు కాంగ్రెస్ సర్కార్ కోసం పనిచేసే టీం, మీరు దమ్మున్న టీం మెంటర్ల మెంబర్లను మెయింటైన్ చేసినట్లయితే మీరు తక్షణమే చేయాల్సిన పని కాంగ్రెస్ సర్కారు మీద వస్తున్న వ్యతిరేకతను జనాల నుంచి పోగొట్టాలి. పోగొట్టాలంటే ఏం చేయాలి? కాంగ్రెస్ సర్కార్ చేస్తున్న అభివృద్ధి కార్యక్రమాలు, సంక్షేమ పథకాలు గివి గివి తీసుకొచ్చినాం, గివి గివి అమలు చేస్తా ఉన్నాం, గివి గివి చేస్తా ఉన్నాం అని చెప్పేసి ప్రజలలోకి తీసుకుపోయి ఆ ఫలాలు ప్రజలకు అందేటట్టు చేయండి. ఆ టీం బాధ్యత అది, ఆ టీం నిర్వర్తించాల్సిన బాధ్యత అది. విశ్వాసం ఉంటే మీరు చేయాల్సిన పని అది. కానీ ఇలా హరీష్ రావు పార్టీ మారతాడు, కొత్త పార్టీ పెడతాడు, ktr రాజకీయాల నుంచి తొలగిస్తాడు, తప్పించుకుంటాడు, పోతాడు, ఇక మొత్తం మీద అమెరికా పోతాడు, అక్కడనే ఉంటాడు. గివా మీ దుష్ప్రచారాలు. ఇట్లాంటి ప్రచారాలు ఎన్నో చేసుకుంటా పోయినరు. రెండు వేల ఎనిమిదిలో బీఆర్ఎస్ కష్టమే అని చెప్పేసి చెప్పిర్రు రెండు వేల ఇరవై ఇరవై ఎనిమిదిలో. ఇక ఎర్రవల్లి ఫామ్ హౌస్ లో క్షుద్ర పూజలు, కొత్త పార్టీ పెట్టడమా, బీజేపీలో చేరడమా, ఇట్లాంటి ఫేక్ ప్రచారాలని చేసుకుంటా పోతా ఉన్నారు. ఆ ఇక ఏమున్నది వాళ్ళకి పని ఏమున్నది? పని ఉంటేనేమో వేరేటోళ్ళ గురించి ఆలోచన చేసుడు ఉండకపోతుండే, వేరేటోళ్ళు వేరేటోళ్ళ మీద నిందలేయడానికి టైం ఉండకపోతుండే, వాళ్ళకి పనే లేకపాయే. అధికారంలోకి వచ్చి ఆరాంసే కాలు మీద కాలేసుకొని దర్జాగా కూర్చుంటారు. కూర్చున్న కాడి కలియల్లా కూర్చున్న కాడికెళ్ళి సోషల్ మీడియాలో పేకుడు వార్తలు రాసుకుంటా సోషల్ మీడియాలో దుష్ప్రచారం చేస్తారు. అంతకు మించి ఏమీ లేదు. అసెంబ్లీ టైగర్ అని, ట్రబుల్ షూటర్ అని పేరున్నది హరీష్ రావుకు. ఇద్దరు ఒకతాడి మీద దిగిండ్రంటే మొసమరణీయకుండా చేస్తారు. ktr కానీ హరీష్ రావు కానీ మొసమరణీయకుండా చేస్తారు. వచ్చిన పదహారు నెలల పొద్దులో మనం చూసినాం, కాంగ్రెస్ పార్టీకి సుక్కలంటే సుక్కలు చూపెట్టిండ్రు, తువ్వాల ఇటుకబెడ్డ పెట్టి కొట్టినట్టు చేసిండ్రు. అందుకని ఆడనేమో తప్పుడు కేసులు పెట్టి ఇరికిచ్చే ప్రయత్నం చేస్తారు, ఇట్లనేమో తప్పుడు ప్రచారాలు తప్పుడు ప్రచారాలు చేసుకుంటా బదనాం చేసుకుంటా పోతారు. ఈ ఈ పరిస్థితులు ఇక్కడ చూస్తా ఉన్నాం మనం.